కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the lord, హల్లెలూయా. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం దేవుని వాక్యమును ధ్యానించి మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనం. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? ఆమెన్, హల్లెలూయా. యోహాను గారు వాక్యం ద్వారా మనకు ఈ విధముగా తెలియజేస్తున్నారు. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు ప్రభువారు మరి నిజముగా దేవుని కుమారుడు అని నమ్మినవాడు తప్ప ఈ ప్రపంచమును జయించువాడు ఎవరూ ఉండరు. అనగా మరి ఒకరు ఈ ప్రపంచాన్ని జయించలేరు అని ఖచ్చితంగా వాక్యము తెలియజేస్తుంది. ప్రపంచంలో ఘనమైన విజయము సొంతం చేసుకునేది యేసయ్యను దేవునిగా అంగీకరించిన వారే. మరి ఒకరికి అవకాశము ఉండదు. ఎందుచేతనగా మనము నమ్ముకున్న మన దేవుడు గొప్ప శక్తివంతుడు, సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు గనుక ప్రియ సహోదర, ఈ లోకమును జయించువాడు యేసయ్యను నమ్ముకున్న వారికి అధికారం ఉంటుంది. కావున ప్రియ సహోదర సహోదరి, ఆలస్యం చేయకుండా ఈరోజే దేవుని పాదములు చెంతకురా. ప్రియ సహోదర సహోదరి, మన యొక్క పాపముల చేత, అపరాధముల చేత, చేయరాని నీచ కార్యముల చేత, మన యొక్క సొంత తెలివి జ్ఞానము చేత లోకరక్షకుడిని యేసయ్యను ఎన్నో మార్లు గాయపరిచినాము, అవమానం తీసుకొచ్చి ఉన్నాము, వేదన కలిగించినాము. నేడే రక్షణ దినము. దేవా, నేను తెలిసి తెలియక నా స్వార్థము నిమిత్తము, నా స్వలాభము నిమిత్తము ఎన్నోసార్లు నేను చెడునడతను నడిచి ఉన్నాను. నన్ను క్షమించు నాయన. ఇంకెన్నడూను చెడు మార్గములో నేను నడువను. నా జీవితమును బాగు చేయదేవా. ఇక నుండి నేను మీ యొక్క వాక్యమును అనుసరించి జీవిస్తాను అని దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. నా బిడ్డ ఎప్పుడు మార్పు చెందుతాడు అని దేవుడు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఆయన కృప మనలను ఆవరించి ఉన్నది. ఇప్పుడే దేవుడు మన పట్ల అద్భుత కార్యములు జరిగించటానికి ఆయన సిద్ధపడుతున్నారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనములు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. యేసయ్య గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వెనక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి స్తుతించి ఆరాధించే వారిగా చేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా యేసయ్యను ప్రభువుగా లోకరక్షకునిగా అంగీకరించిన వారే లోకమును జయించుదురు అని వాక్యము ద్వారా తెలియజేసి ఉన్నందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని వారికి సొంత వాహనము దయచేయండి. గర్భఫలము లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బాధలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరి పర్యంతము మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, రాజకీయ నాయకులను, ప్రధానులను, ఆ దేశ నాయకులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా పరిపాలించడానికి తగిన జ్ఞానమును దయచేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel.
నీ సన్నిధి.
God bless you.